హాయ్ ఫ్రెండ్స్, దో కాయగూరలు అయితే ఈ విధంగా అయితే సర్ది పెట్టుకుంటున్నాను చూడండి. పొలంలో దొరికిన కాయగూరలు దో మొత్తం ఇట్లా సర్దుకుంటున్నాను. అన్ని కలిబిలి కలిబిలి తీసుకోపోలేక మొత్తం ఇట్లయితే సర్దుకొని పోతున్నానండి. చూడండి, ఇవన్నీ అయితే అయినాయి, ఇంకా సర్దేది ఉందండి. దో చుల్లకాయలు ఇవన్నీ, బెండకాయలు కొన్ని, అవి కొన్ని అవి కొన్ని అయితే ఈరోజు అయితే దొరికినాయండి మాకైతే. ఇంక ఇవన్నీ పోయి మాకు కావాల్సిన అన్ని కొన్ని అయితే పెట్టుకొని మొత్తం వేరే వాళ్ళకైతే ఇంటి పక్కన వాళ్ళకి మళ్ళీ బంచుడే, ఇంకా బంచేస్తానండి నేనైతే పోయి. ఎందుకో తెలియదండి, మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా మనం పండించినవి తింటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇవి మొత్తానికి అయితే సర్దడం అయితే అయిపోయిందండి. చూడండి, ఇట్లా పెట్టినాను అన్ని వచ్చేసి ఈ విధంగా అయితే బెండకాయలు, చోలకాయలు, గోంగూర ఈ మూడు రకాలు దొరికినాయండి నాకైతే. ఇంకా ఇవన్నీ పోయి నాకు కావాల్సినన్ని తీసుకొని ఇంకా ఇంటికైతే ఇచ్చేస్తాను. మా ఇంటి పక్కల వాళ్ళకి డబ్బులకైతే కాదండి, ఊకనే.